దేశ మాజీ ప్రధాని డాక్టర్ manmohan singh ఇక లేరు అనే వార్త తీవ్ర విషాదాన్ని నింపింది. 92 సంవత్సరాల వయసులో ఆయన మరణించారు. గురువారం డిసెంబర్ 26న సాయంత్రం అకస్మాత్తుగా స్పృహ తప్పి పడిపోవడంతో ఢిల్లీలోని ఎయిమ్స్లో ట్రీట్మెంట్ పొందుతూ తుది శ్వాస విడిచారు. ఈ విచారకరమైన వార్తతో పాటు ఆయన చివరి కోరిక కూడా ఇప్పుడు చర్చల్లోకి వచ్చింది. అది నెరవేరకపోవడంతో తన జీవితమంతా చింతించారట. సెప్టెంబర్ 26, 1932న పాకిస్తాన్లోని పంజాబ్ ప్రావిన్స్లో జన్మించారు manmohan singh. కుటుంబం దేశ విభజన తర్వాత భారత్కు వచ్చేశారు. ఆ ప్రాంతపు జ్ఞాపకాలు ఆయన మనసును ఎన్నడూ వీడలేదు. కాంగ్రెస్ నాయకుడు రాజీవ్ శుక్లా తన ఇంటర్వ్యూలో manmohan singh కోరిక నెరవేర్చాలనుకున్నారు. కానీ అది నెరవేరే పరిస్థితి లేవు. ఓ ఇంటర్వ్యూలో కాంగ్రెస్ నాయకుడు రాజీవ్ శుక్లా manmohan singh కోరికను వెల్లడించారు. manmohan singh విదేశాల్లో పనిచేస్తున్నప్పుడు తన పాకిస్తానీ స్నేహితుడితో కలిసి రావల్పిండి వెళ్లారని చెప్పారు. ఆ పర్యటనలో ఆయన బైసాఖీ రోజున తరచుగా వెళ్లే గురుద్వారకు కూడా వెళ్లారు. అయితే ఆయన తన సొంత గ్రామానికి ఆ సమయంలో వెళ్ళలేకపోయారు. తల్లి చనిపోయినప్పుడు manmohan singh చాలా చిన్న వ్యక్తట. తన తాత దగ్గర పెరిగారు. కానీ అతని తాత అల్లరిలో ప్రాణాలు కోల్పోయారు. ఈ సంఘటన manmohan singh మనసును తీవ్ర ముద్ర వేసింది. ఆయన ఎంతో కలిచివేసింది. ఈ సంఘటన తర్వాత పెషావర్లోని తన తండ్రి దగ్గరకు తిరిగి వచ్చారు. భారతదేశ విభజన సమయంలో ఆయన ఉన్నత పాఠశాలలో ఉన్నప్పుడు తన తండ్రితో కలిసి పాకిస్తాన్ను విడిచిపెట్టి భారత్కు రావాల్సి వచ్చింది. భారత ప్రధానిగా ఉన్నప్పుడు ఒకసారి పాకిస్తాన్ వెళ్లాలని అనుకున్నారు. రాజీవ్ శుక్లా ఈ విషయాన్ని చెప్పారు. తాను పెరిగిన గ్రామాన్ని చూడాలనిపించిందట. ప్రాథమిక విద్యను అభ్యసించిన పాఠశాలను చూడాలని అనుకున్నారు manmohan singh. ఒకసారి నేను ఆయనతో కలిసి ప్రధాని హౌస్లో సంభాషణ సమయంలో ఆయన పాకిస్తాన్ వెళ్లాలని కోరిక ఉందని మన్మోహన్ చెప్పారని రాజీవ్ శుక్లా చెప్పారు. మీ పూర్వీకుల ఇంటిని చూడాలనుకుంటున్నారని రాజీవ్ శుక్లా అడిగినప్పుడు manmohan singh బదులిచ్చారు. తన ఇల్లు చాలా కాలం క్రితం పూర్తయింది. తాను 4వ తరగతి వరకు చదివిన పాఠశాలను చూడాలని ఉందని చెప్పారట. అయితే తన ప్రాథమిక విద్యను అభ్యసించిన పాఠశాలను చూసే అవకాశం అతనికి ఎన్నడూ లేదు. కానీ అతను పాకిస్తాన్లోని గాహ గ్రామంలో చదివిన పాఠశాలను ఇప్పుడు manmohan singh ప్రభుత్వ బాలుర పాఠశాలగా మార్చేశారు. ఇక గాహ గ్రామంలో నివసించిన రాజా మహమ్మద్ అలీ manmohan singh క్లాస్మేట్ అని, తాను 4వ తరగతి వరకు మన్మోహన్తో కలిసి చదువుకున్నట్టు మీడియా కథనంలో కూడా పేర్కొన్నారు. తర్వాత manmohan singh చదువుల కోసం చక్వాల్ పట్టణానికి వచ్చారు. దేశ విభజన తర్వాత ఆయన కుటుంబం ఇండియాకు వెళ్ళిపోయింది. కానీ నేటికి గాహగ్రామ్ ప్రజలు ఆయన గుర్తుంచుకుంటారు. అంతేకాదు, ఇటు సోనియా గాంధీ కుమారుడు రాహుల్ గాంధీని కూడా ప్రధానిగా చూడాలని ఆయన భావించారు. అది కూడా చివరి కోరికగా ఆయనకు మిగిలిపోయిందంటారు కాంగ్రెస్ వర్గాలు.
అమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.